హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చి సంక్రాంతి సంబరాలు శిల్పారామంలో బాగా చేస్తున్నారట. అక్కడికి మాకు ఒక ఇన్విటేషన్ వచ్చింది ramarocks టీమ్కి. సో మేమందరూ కూడా వెళ్తున్నాము. మీరు కూడా రండి, అలా సంబరాలు ఎలా జరిగాయో చూద్దురు. కానీ మేమందరూ, నేను, గాయత్రి, మాధురి, తర్వాత రమేష్ సార్ అందరూ వెళ్ళాము. మేము వెళ్ళే లోపల అక్కడ రాజు ఉన్నాడు. అక్కడ రాజు ఒక స్కిట్ కూడా చేస్తున్నాడంట. జబర్దస్త్ లో ఎవరు పెదరాసి పెద్దమ్మ క్యారెక్టర్ వేస్తారంట. వాళ్ళని ఇన్వైట్ చేశారు. వాళ్ళతో పాటు రాజు స్కిట్ చేస్తున్నాడు, చూడండి.
ఏం చేస్తున్నారమ్మా? రొమాన్స్. మీరు చేయలేని నేను చేస్తాను అంటే వాళ్ళ నాన్న పెద్ద.
ఓ నేను ఎందుకు అన్నాను మనం ఇట్లా
మిగిలిన ప్రోగ్రామ్స్ కూడా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్సే ఉన్నాయి. చాలా బాగా సింగింగ్ చేశారు. తర్వాత మంచి గృహిణులంతా కలిసి కోలాటం చేశారు. సాంగ్స్ చాలా బాగుండింది కార్యక్రమం. తర్వాత మా ramarocks team అందరినీ స్టేజ్ మీదకి పిలిచినారు. పిలిచి చిన్న సత్కారం కూడా చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఎన్నో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ చాలా జరిగినాయి. అన్నిట్లోనూ నేను ఈ వీడియోలో చూపించలేక నాకు కొన్ని కొన్ని చూపించేశాను. కానీ ఇంతకు మించి ఉన్నాయి. ఒక ప్రోగ్రామ్ మించి ఒకరు చాలా బాగా పిల్లలు, పెద్దలు అందరూ కూడా వయసుతో తారతమ్యం లేకుండా పాల్గొన్నారు. అక్కడ రమేష్ నన్ను కొద్దిగా మాట్లాడమన్నాడు.
సౌండ్ చాలా ఎక్కువగా ఉంది అక్కడ. అందుకే నేను మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ రీల్స్ గురించి అడిగినారు. నేనైతే గిన కుటుంబానికి సంబంధించిన రీల్స్ చేస్తున్నాను అని చెప్పినాను. అవన్నీ చాలా బాగున్నాయన్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేడం మీరు మాకు తెలుసు అని చెప్పేసి అన్నారు. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించేసింది. నాకు తోచిన కొన్ని వర్డ్స్ నేను మాట్లాడాను. ఆ తర్వాత వచ్చేసి మాధురిని, రాజుని, రమేష్ సార్ని, గాయత్రిని అందరిని కూడా మాట్లాడమన్నారు. వాళ్ళందరూ కూడా మాకు రమా రాక్స్ టీంలో నటిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగా ఉంది మా ఈ రీల్స్ అని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళకి తోచింది చెప్పినారు. కానీ అవన్నీ నేను ఇక్కడ డైరెక్ట్గా పెట్టాలంటే వాయిస్ సరిగా లేదు, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాటి తర్వాత గోవుల గురించి ఆఖరిలో పిల్లలు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు రోడ్డు సైడ్ ఉండే గోవులకి వాళ్ళు రేడియం బెల్ట్స్ తెచ్చి వేస్తారంట. ఎందుకంటే రోడ్డు సైడ్ ఉన్న గోవులకి యాక్సిడెంట్స్ జరుగుతాయి కదా, అందుకు వాళ్ళు నినాదం పెట్టుకున్నారు. గోవులు ఉంటే యజమాని దగ్గర ఉండాలి, లేకపోతే గోశాలలో ఉండాలని చెప్పేసేసి ఈ పిల్లలందరినీ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ ఒక టీమ్ లాగా ఫామ్ చేసి కౌసల్య అనే ఒక ఆవిడ వాటిని బాగా రన్ చేస్తూ ఉన్నారు. గోసేవ అని చెప్పేసేసి వాళ్ళందరినీ మీకు ఆఖరిలో పరిచయం చేస్తాను. ఆ గోవులు ఉంటే యజమాని దగ్గర ఉండాలి, లేకపోతే గోశాలలో ఉండే ఆ నినాదం నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటాను. ఆ తర్వాత వచ్చేసి ఆ పిల్లలతోని వాళ్ళు ఎలా ఆ గోసేవ చేస్తారనేది నేను వినిపిస్తాను ఆఖరికి వాళ్ళతోనే డైరెక్ట్గా. వాయిస్ ఎలా ఉన్నా కూడా వినండి. చాలా చక్కగా చెప్పారు పిల్లలు. ఏమంటే వాళ్ళు స్కూల్ నుంచి రాగానే వాళ్ళు కొద్దిగా ఫ్రీ టైం చేసుకొని వాటికి ఫీడింగ్ ఇవ్వడము, తర్వాత వాటికి కావాల్సిన ఆ రేడియం బెల్ట్స్ని అటాచ్ చేయడము అవన్నీ కూడా చేస్తారంట. నాకు రియల్గా చాలా చాలా నచ్చినాయి వాళ్ళు చెప్పిన మాటలు. మీరు కూడా వినండి, తప్పకుండా మీకు కూడా ఆ వాక్యాలన్నీ చాలా బాగా నచ్చుతాయి. ఇప్పుడైతే ఇక్కడ నాకు చిన్న సత్కారం చేస్తున్నారు. తర్వాత రాజు కూడా ఒక చిరు సత్కారాన్ని చేశారు అక్కడ యాజమాన్యం వాళ్ళు. రాజు చాలా ఏండ్లుగా ఈ కళ చూసేసి రండి. చాలా బాగుంది. ఆ తర్వాత ఈ పిల్లలు గోవుల గురించి చెప్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు సమృద్ధి. మేము ప్రతి సండే సండే గోసేవ చేస్తాం. గోసేవ అంటే రోడ్డు పక్కన ఉన్న ఆవులకి మేము గడ్డి పెడతాం. మధ్యాహ్నం పూట ఎక్కడైనా పచ్చగడ్డి కోసుకొని వచ్చి మేము రాత్రి పూట 9 గంటలకి ఎక్కడ ఉంటాయో ఆవులు అక్కడ వెళ్ళి మేము గ్రాసం పెడతాము. జై గోమాత, జై జై గోమాత. గోవులు ఉంటే యజమాని దగ్గర ఉండాలి, లేకపోతే గోశాలలో ఉండాలి.
గోవులు ఉండాలంటే గోశాలలో ఉండాలి, లేకపోతే యజమాని దగ్గర ఉండాలి, బయట మాత్రం ఉండనివ్వదు.
జై గోమాత, జై జై గోమాత. గోహింస వద్దు,
గోసేవే ముద్దు.
గోహింస వద్దు, గోసేవే గోసేవే జై శ్రీరామ్,
గోసేవే ముద్దు. గోవిందుడి సేవ. గోవిందుడి సేవ. జై జై శ్రీరామ్.
ఇలా ముగిసిందండి శిల్పారామంలో సంక్రాంతి సంబరాలు. నా సబ్స్క్రైబర్స్ అంటే వీళ్ళంతా, వీళ్ళతో కొన్ని ఫోటోలు దిగేసినాము. మీకు ఈ ప్రోగ్రామ్ అంతా చాలా బాగా నచ్చింటుందని ఆశిస్తూ కొన్ని ఫొటోస్ పెడుతున్నాను. నచ్చిన వాళ్ళందరూ చూడండి. Thank you for watching.